ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి తీవ్ర రూపం దాల్చింది. అల్పపీడనం ఏర్పడితేనే తుఫాన్ వస్తుంది. కానీ AP లో మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ లేకముందే ఎలక్షన్ తుఫాన్ కనిపిస్తుంది. ముఖ్యంగా అధికార YSRCP, ప్రతిపక్ష TDP, Janasena ల మధ్య మాటల యుద్ధం తీరాన్ని దాటింది. ఇదే సమయంలో నేనున్నానంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా తరచూ ప్రత్యక్షమవుతున్నాడు. అయితే ఆయన మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి Janasena అధినేత పవన్ కళ్యాణ్ను టార్గెట్గా చేసుకుని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికే పవన్ పై అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కేఏ పాల్ తాజాగా మరోసారి కమెంట్స్ చేశారు. Chandrababu కు పవన్ కుక్కలా అమ్ముడు పోయాడంటూ హాట్ కామెంట్స్ చేశాడు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గతంలో మత ప్రబోధకుడిగా ఎంతో ప్రాచుర్యం పొందిన ఆయన కొంతకాలం నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా కనిపిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయాల గురించి మాట్లాడుతూ నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు. గతంలో తెలంగాణ ఎన్నికల సమయంలో కేఏ పాల్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. పోలింగ్ బూతుల వద్ద తిరుగుతూ సందడి చేశారు. అలానే ఇటీవల AP రాజకీయాల గురించి ఎక్కువగా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ Chandrababu ను విమర్శిస్తూ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. తాజాగా మరోసారి విశాఖపట్నం వేదికగా పవన్ కళ్యాణ్ పై కేఏ పాల్ మరోసారి విరుచుకుపడ్డారు. ఏకంగా కుక్కలతో పోలుస్తూ హాట్ కామెంట్స్ చేశారు. విశాఖపట్నంలో కేఏ పాల్ మీడియాతో మాట్లాడుతూ, నేను విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాను. ప్రత్యేక హోదా, పోలవరం స్టీల్ ప్లాంట్ వంటి అనేక విషయాల్లో BJP AP ప్రజలను మోసం చేసింది. ఎన్ని కేసులు పెట్టించుకుంటే మీకు మంచి పొజిషన్, తనతో అపాయింట్మెంట్ ఇస్తానని లోకేష్ చెప్పారు. నిన్ను కలవాలి అంటే కేసులు పెట్టుకోవాలా? నన్ను మీ నాన్న Chandrababu 22 సార్లు కలిశాడు. అలాంటి మేము నీ అపాయింట్మెంట్ కోరేది ఏంటి? ఇక పవన్ కళ్యాణ్ అయితే మరీ దారుణంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ Janasena 25 సీట్లకు కుక్కలాగే TDP కి అమ్ముడుపోయారు. 25 సీట్ల కోసం Chandrababu కు పవన్ అమ్ముడుపోయారు. Janasena, TDP లు BJP కి తొత్తులుగా మారాయి. ప్రజలను ఒకటే అడుగుతున్నాను, మీకు Modi తొత్తులు కావాలా అని కేఏ పాల్ ప్రశ్నించారు. గతంలోనూ పవన్ కళ్యాణ్ పై కేఏ పాల్ పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశారు. పవన్ కళ్యాణ్ BJP రోడ్ మ్యాప్ కోసం ఎదురు చూస్తున్నారని, తమ దగ్గర ఆల్రెడీ రోడ్ మ్యాప్ ఉందని, తనతో వచ్చేయమంటూ పవన్ కి పిలుపునిచ్చారు. అంతేకాకుండా పవన్ అభిమానులు కూడా తన ఫ్యాన్స్ అయిపోవాలంటూ పాల్ వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఇలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మరి పవన్ కళ్యాణ్ పై కేఏ పాల్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.